నచ్చాను నేను? నచ్చాను నీకు? నచ్చినా నచ్చా నీకు నేను? నేను కుక్కలు నచ్చా నీకు నేను? నాకు ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు. అమ్మాయివా నువ్వు, అబ్బాయివా? ఇట్రా ఇదిగో. అమ్మాయి అబ్బాయి నువ్వు? ఆగే ఆగే బాబు. కింది ఒకటి. చిన్ని కొంద చిన్ని కొంద చిన్ని కొంద చిన్ని కొంద చిన్ని కొంద అమ్మదో. ఇంత ఉండాడు మోచిగాడు, మోచిగాడు ఇంత ఉండాడు. మన దగ్గరికి వచ్చేటప్పుడు మోచిగాడు. ఇదిగో చూడు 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 చూడు. ఇంకో హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పవా? చెప్పవా దొంగ నువ్వు? హాయ్ చెప్పవా? హాయ్ చెప్పవా? యాక్టివ్, భలే యాక్టివ్గా ఉంటాడు వీడు. బాగున్నాడు, అచ్చం కాజులాగా ఉన్నాడు వీడు. కాజులాగా ఉన్నావు కదా నువ్వు, చెప్పు ఎలాగున్నావు నువ్వు? కాజులాగా ఉన్నావు కదా. కాజు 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 కాజు. దిగు దిగిపోయి ఇంకా చాలా. వద్దా? దిగువా దిగువా దిగువా?
అడిగా ఒరే కొబ్బరికాయ కొడుతున్నారు, పని పాట రాకుండా.
చూ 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 చూ.
నేనే నిద్రపోలేదు. అయ్యో, నేను ఇప్పుడే వచ్చి ఇంట్లోకి వచ్చి పడుకున్నాను. అదా నిద్ర అలవాటు లేదని ఏడు మంది నిద్రపోతున్నారు. మేమే నిద్రపోవట్లేదు.
చాలే, దిగు. దిగిపోతావా? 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 ముంగుతులముడు.
ఇడ్లీ, ఆ, ఒక దోశ,
భలే ఉన్నాడు కదా ఇడు.
ఆ, రెండు బోండా అంతే.
ఇటు చూడు.
ఆ మూడే చూసింది, ఇంకేం చూడాల. బాగున్నాయి. ఆ, బాగున్నాయి కానీ ఏందో ఇది చేసేది దాంట్లో నవాబు సంసారాలకు మొక్కలు అని నాకు చూస్తే అట్లాగే ఉంది నాయన.
దిగుపో, వెళ్ళిపో, లోనికి వెళ్ళిపోండి, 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 లోనికి వెళ్ళిపోండి.
రోజు కూలోడికి మూడు వేలు అంట. ఆ, ఇప్పుడు సరుకులు ఎంత అయింది? వీళ్ళు అమ్మేది ఎంత? ఒక్కోటి ఐదు రూపాయలు, ఒక్కొక్కరు అంత వేస్తున్నారు. ఆ, అంతేనా? అదే కదా నేను చెప్పేది. ఎంతెంత లావున్నాయా? అదే కదా నేను అనేది. బోండా ఐదు, ఇడ్లీ ఐదే, దానికి చట్నీ బాగా.